మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ కుటుంబాలన్నింటినీ నా ప్రభు ఆశీర్వదించి దీవించి క్షేమమును కలగచేయునుగాక. పరిశుద్ధ గ్రంథముల నుండి యిర్మీయా ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయం 19వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. దేవాతి దేవుడు దైవజనుడైన యిర్మీయాతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. యిర్మీయా, నీ ఎదుట నిలబడి నిన్ను అవమానపరుస్తున్నవారు, నీ ఎదుట నిలబడి నీ మీద జయము పొందాలి అని కంకణము కట్టుకున్నవారు, నిన్ను పతనావస్థలోనికి తీసుకుని వెళ్ళాలి అని తలంచిన వారు నీతో యుద్ధము చేయుటకు వారు బయలుదేరి వస్తున్నారు అని నీవు అధైర్యపరచబడుతున్నావు కదా. దేవుడు అతనికి ధైర్యంతో కూడిన మాట చెప్తున్నారండి. వారు నీతో యుద్ధము చేతురు కానీ వారు నీపైన విజయము పొందజాలరు. దేవాతి దేవుడు యిర్మీయాతో చెప్తున్నారండి. అంటే యిర్మీయా ఏ పరిస్థితుల్లో ఉన్నారు అంటే, కలుగుతున్న ఆటంకాలు కావచ్చు, కలుగుతున్న అవంతరాలు కావచ్చు, ఎదుర్కొంటున్న పరిస్థితులు కావచ్చు, తన ముంగిట నిలబడి భయపెడుతూ ఉన్న మాటలు కావచ్చండి. వీటన్నిటిని తలంచి కృంగిపోతున్నారు. ఏంటా, అందరూ నాకు విరోధులుగా మార్చబడ్డారు, అందరూ నాకు విరోధులై నా మీద కన్నెర చేస్తూ నన్ను పతనావస్థలోనికి తీసుకొని వెళ్ళాలి అని కంకణము కట్టుకున్నారు. ఏంటా నా పరిస్థితి అన్నట్లుగా ఈ దైవజనుడు అలాగే గొప్పగా కొలచబడ్డాడండి. ఈ దైవ సేవకుని దేవుడు గమనించి ఈ దైవ సేవకుడితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. యిర్మీయా, నేను బాలుడను, నేను చేతకాని వాడను, వీరు నా ముంగిట నిలబడ్డారు అని నువ్వు కంగారు పడవలసిన అక్కరలేదు. ఎందుకంటే ఎంతమంది నీ మీదికి వచ్చి విరుచుకపడుతున్నా, ఎంతమంది నీ ముంగిట నిలబడి నిన్ను అవమానపరచదలిచినా, ఎంతమంది యుద్ధము చేయుటకు పూనుకొనినను నీవేం భయపడవలసిన అక్కర్లేదు. ఎందుకంటే ఏ వ్యక్తి నీతో యుద్ధము చెయ్యాలి అని కంకణము కట్టుకున్నాడో ఆ వ్యక్తి నీ మీద విజయము పొందకుండా నేను నీకు తోడై ఉండి నీ శత్రువులందరి మీద నేను నీకు జయమును కలగ చేయబోతూ ఉన్నాను. నీ శత్రువులందరూ నీ పాదముల క్రింద ఉండునట్లుగా నేను నీకు తోడై ఉండి ప్రతి విషయంలో జయమును కలగ చేయబోతూ ఉన్నాను. ఎవరు నీ మీద విజయమును చూడరు, ఏ వ్యక్తి నీ మీద విజయమును పొందరు, అందరి మీద నేనే నీకు విజయమును కలగ చేయబోతున్నాను అని దేవాతి దేవుడు అతనితో మాట ఇచ్చి అందరి మీద ఈ దైవ సేవకుడికి గొప్ప జయం ఇచ్చాడండి. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటి అంటే, ఒకవేళ గడిచిన దినాలు పరిస్థితులు విభిన్నంగా మలచబడి మార్చబడి నీ ఎదుట శత్రువులుగా నిలబడినట్లుగా పరిస్థితులన్నీ విభిన్నంగా మలచబడి నిలిచి నిన్ను భయపెడుతున్నాయేమో, వాటన్నిటిని చూచి నీవు అధైర్యపరచబడుతూ వచ్చావు. ఇక నేను దీన్ని దాటలేను, ఇక నేను ముందుకు అడుగు వేయలేను, నా జీవితం ఇంతే, నా కుటుంబం ఇంతే, నా కుటుంబం ఇక కట్టబడదు, నా కుటుంబం ఇక విలువగా బ్రతకదు, ఈ పరిస్థితుల మధ్యలోనే నేను నలపబడుతూ నా జీవితమును ముగించుకోవాలి అనుకోని అడుగులు వేస్తున్నావేమో. ఎందుకంటే కలుగుతున్న ఆటంకాలు అలాంటివి, కలుగుతున్న పరిస్థితులు అలాంటివి. ఆ పరిస్థితులను చూచి నీకు నీవే నిస్సహాయ స్థితిలో పడిపోయి మరణావస్థలోనికి వెళ్ళాలి అని కంకణము కట్టుకున్నావేమో, నాకు తెలియదండి. ఆ రోజు నిస్సహాయ స్థితిలో పడి ఉన్న యిర్మీయాను బలపరిచిన దేవుడే, ఆ రోజు నిస్సహాయ స్థితిలో కుప్పగా కూల్చబడిన యిర్మీయాను లేవనెత్తి శక్తితో నింపి ధైర్యమును కలగచేసి తోడై ఉండి జయమిచ్చిన దేవుడే ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా నా ప్రభు మాట ఇస్తున్నాడు. పరిస్థితులను చూచి కన్నీరు కార్చవలసిన అవసరం లేదు. పరిస్థితులను చూచి నీవు కృంగిపోవలసిన అవసరం లేదు. పరిస్థితులను చూచి నీకు నీవే నిస్సహాయ స్థితిలో పడిపోయి నిన్ను నీవే దూషించుకుంటూ ఒకవేళ మరణావస్థలోనికి వెళుతున్నావేమో, నాకు తెలియదండి. నీకే నా ప్రభు ఒక శుభవార్త చెబుతూ ఉన్నారు. ఆనాడు అతనిని లేవనెత్తిన దేవుడే, ఆనాడు యిర్మీయాను లేవనెత్తిన దేవుడే ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని కూడా లేవనెత్తబోతూ ఉన్నాడు. ఆనాడు శత్రువులందరి మీద జయమిచ్చిన దేవుడే మీ కుటుంబాలు కూడా జయం ఇవ్వబోతూ ఉన్నాడు. ఆనాడు శత్రువులను అణచివేసిన దేవుడే నీ ముంగిట నిలబడిన ప్రతి ఆటంకాన్ని నా దేవుడు సదునుభూమిగా చేయబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నా ప్రభు నీకు తోడై ఉండి నీతో యుద్ధము చేయుటకు పూనుకొనిన ప్రతి ఒక్కరి మీద నా దేవుడు నీకే జయమును అప్పగించబోతూ ఉన్నాడు. నీవే జయము చేతపట్టుకుని వెళ్ళబోతూ ఉన్నావు, జయము చేతపట్టుకుని సాగి వెళ్ళబోతూ ఉన్నావు. నిశ్చయముగా నీవు అపజయము చూడకుండానట్లు, నీవు అపజయములో నిలబడకుండానట్లు నా ప్రభువే శత్రువులందరి మీద నీకు, నీ కుటుంబానికి, నీకు కలిగిన సమస్తమునకు నా దేవుడు జయము అప్పగించబోతూ ఉన్నారు. జయముతోనే నీ బ్రతుకు దినములన్నిట నీవు సాగి వెళ్ళబోతూ ఉన్నావు. అందుకే దేవాతి దేవుడు అంటారు, వారు నీతో యుద్ధము చేతురు కానీ వారు నీ మీద విజయము పొందజాలరు, నీకు మాత్రమే విజయం కలుగుతుంది అని విజయం ఇచ్చాడు. మనసారా కోరుకుంటున్నానండి, ఈ ఉదయకాల సమయములో నుండి మీ బ్రతుకు దినములన్నిట మీరు ఎక్కడ నిలబడినా నా దేవుడు మీకు మాత్రమే జయమిచ్చునుగాక.
జయముతో మిమ్మల్ని సాగనంపునుగాక. పట్టుకున్న ప్రతిదీ జయము చూచెదరుగాక. పట్టుకున్న ప్రతి దానిలో మీరు జయము చూడబోతూ ఉన్నారు. నిలబడిన ప్రతి చోట జయమును చూడబోతూ ఉన్నారు. అపజయం తొలగిపోతూ ఉంది, అవమానం తొలగిపోతూ ఉంది. జయించిన జయవీరుడు మీ చేతులకు జయమును అప్పగించునుగాక. అందుకే వాక్యం ఉంటుంది, వారు నీతో యుద్ధము చేతురు కానీ వారు నీ మీద విజయము పొందజాలరు అని దేవుడు వాగ్దానం చేశాడు కదా. మరి ఎక్కడ నుండి దేవుడు మనకు విజయమును కలగచేస్తాడు? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 44వ కీర్తన మొదటి చరణమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము. మా పితరులు దాన్ని మాకు వివరించిరి. నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు. వారి బాహువు వారికి జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలగచేసెను. కోరహు కుమారులు ఒక శ్రేష్టమైన కీర్తన రాస్తున్నారండి. ఈ కోరహు కుమారులు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని దేవుని సన్నిధిలో ఇలాగ ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, మీరు చేసిన ఆ పనిని గూర్చి, మీరు చేసిన ఆ కార్యమును గూర్చి మా పితరులు మాకు బోధిస్తుంటే, మాకు వివరిస్తుంటే వాటన్నిటిని విన్నాం. విన్న తర్వాత మాకు వచ్చిన ఒక ఆలోచన ఏంటి? మా పితరుల పట్ల ఇన్ని అద్భుతాలు, ఇన్ని ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తూ వచ్చావు కదా. అరణ్యములో తోడై ఉన్నావు, అరణ్యములో అక్కరలను తీర్చావు, అరణ్యములో ఆటంకాలను తీసివేశావు, అరణ్యములో అద్భుతాలు చేస్తూ వస్తున్నావు కదా. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి అంటే అది మా పితరుల శక్తి కాదు, మా పితరుల బలము కాదు, మా పితరుల బాహుబలము చేత మా పితరులు విడిపించబడలేదు. అయ్యా, వారు విడుదల పొంది ఉన్నారు, వారు అద్భుతాలు చూస్తున్నారు, వారు జయమును చూడగలుగుతున్నారు అంటే ఇది కేవలం నీ దక్షిణ హస్తమే, నీ బాహుబలమే, నీ ముఖకాంతియే మా పితరులకు విజయమును కలగచేసింది. శత్రువులందరి మీద మా పితరులు విజయమును పొందుతూ వచ్చారు అంటే మా పితరులు అందరూ అపజయము కలిగిన బాటలో నిలబడకుండా మా పితరుల ఎడల నిలబడిన ప్రతి శత్రువులను అణచివేశారు అంటే అది మా పితరుల శక్తి కాదు, అది కేవలం నీ దక్షిణ హస్తమే అరణ్యములో సాహస కార్యములు చేయగలిగినది.
నీ బాహువే మా పితరులను విడిపించింది, నీ బాహు బలము చేత మా పితరులు విడుదల పొందారు. అంతటితో ఆగిపోయారా? కాదు ప్రభువా, నీ ముఖ కాంతిలోంచి వస్తున్న నీ ముఖ కాంతియే శత్రువులకు అలజడిని కలగచేసి, నీ ముఖకాంతియే శత్రువులను కలవరపరచి శత్రువుల మీద జయము నీవు వారికి దయచేశావు అంటూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుడు చేసిన ప్రతి కార్యమును తలంచుచు నీ ముఖకాంతియే వారికి విజయం ఇచ్చింది అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారండి. నిజమే, ఈ ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశములోంచి విడిపించబడ్డారంటే వారి శక్తి కాదు, వారి బలము కాదు, వారి బాహువు కాదు, వారి ఆలోచన కాదండి. వారు విడుదల పొందారు అంటే దేవుని బాహుబలము చేత. వారు అద్భుతాలు చూశారంటే ఆయన దక్షిణ హస్తము చేయు సాహస కార్యములు వారి పట్ల జరిగిస్తున్నారు గనక వారు ఆ కార్యములను చూడగలిగారు. అరణ్యములో ఆశీర్వాదకరంగా నడిపిస్తూ వచ్చారు అంటారు ఈ భక్తులండి. నిజమే, వారికి అరణ్యములో తోడై ఉండి అరణ్యములో జయమును కలగచేస్తూ అరణ్యములో ఆశీర్వాదకరంగా నడిపిస్తూ వారు కోరుకున్న గమ్యము చేరునట్లుగా దేవుడు వారికి తోడై ఉండి జయమునిస్తూ వచ్చారు. కానీ ఈ కీర్తనకారులు అంటారు, నీ ముఖకాంతియే వారికి విజయమునిచ్చింది. మరి ఆయన ముఖకాంతి ఎక్కడ వారికి విజయమునిచ్చింది అని లేఖనములో చదివితే లేఖనంలో చక్కగా రాయబడిందండి. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశముల నుండి బయలుదేరి వచ్చారు. కొంచెం దూరము రాగానే వారి ముంగిట ఎర్ర సముద్రం ఎగిసి పడుతుంది. ఈ చరిత్ర మనందరికీ బాగా పరిచయమైన మాటే. సందర్భాన్ని బట్టి ఈ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలు బయలుదేరి వస్తూ ఉంటే మార్గపు మధ్యలో ఎర్ర సముద్రం అడ్డుగా నిలబడిందండి. ఈ ఎర్ర సముద్రం ఎదుట నిలబడ్డారు. ముందుకు దాటలేక వెనకకి వెళ్ళలేక. ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రం, వెనక చూస్తేనేమో శత్రువుల సైన్యం. ఈ ప్రజల జీవితంలో కలవరం, అలజడి కలుగుతుంది. అటు ముందుకు వెళ్ళలేమే, ఇటు వెనకకు వెళ్ళలేమే, ఇక మన మధ్యలోనే చావాలా అన్నట్లుగా అండి వారు ఒకరు ఒకరితో మాట్లాడుకొని సనగటం ప్రారంభించారు. రాళ్ళు చేత పట్టడం ప్రారంభించాడు. నాయకుని కొట్టి చంపాలని కంకణము కట్టుకున్నారు. అంతలో ఈ దైవ సేవకుడు తిన్నగా దేవుని దగ్గరికి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడండి. ముంగిట ఆటంకాలు నిలబడ్డాయి. మరి ఈ ఆటంకాల మీద మేము జయమును చూడాలి అంటే, ఆటంకాల మీద మీరు జయమును పొందుకొని సాగి వెళ్ళాలి అంటే, అయ్యా ఇది మా వల్ల అయితే కాదు, నీవేమో విడిపించి వాగ్దానము చేయబడిన దేశంలోనికి తీసుకుని వెళుతానని మాట ఇచ్చావు. మరి మధ్యలో ఈ ప్రయాణం ఆగిపోతుంది కదా, ఒక్కసారి ప్రజల పరిస్థితిని చూడు ఎలా ఉన్నారో.
అందరూ సనుగుతూ ఉన్నారు, అందరూ రాళ్ళు చేతబట్టారు, మరి ఏం చేయను అని దేవుని సన్నిధిలోనికి దైవ సేవకుడు వెళ్ళి కలుగుతున్న పరిస్థితులన్నింటిని తలంచి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అప్పుడు దేవాది దేవుడు కూడా ఒక శ్రేష్టమైన మాట అన్నాడు, వీళ్ళను వాళ్ళను చూచి నువ్వెందుకు కలవరపడుతావు? నీ ముంగిట నిలబడిన ఎర్ర సముద్రం చూచి నువ్వెందుకు అధైర్యపరచబడతావు? నీ వెనక వస్తున్న శత్రువులను చూచి నువ్వెందుకు కలవరపడతావు? ఎందుకంటే విడిపించింది నేను, విడిపించిన దేవుడును, నడిపిస్తున్న దేవుడును నీ కొరకు మార్గాన్ని సరళము చేయలేనా? నీ కొరకు ద్వారమును తెరవలేనా? మూయబడిన చోటే నేను ద్వారమును తెరుచుటకు సర్వశక్తి కలిగిన దేవుడను, నువ్వెందుకు కంగారు పడతావు? లే, ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పు, ఊరక నిలబడి చూడమను, ఊరక నిలిచి ఉండి చూడమను, నేను చేయబో కార్యమును ఆ ప్రజలు చూడబోతున్నా లే అన్నారు. దైవ సేవకుడు ప్రజల మధ్యలోనికి వచ్చి ఒకే మాట అన్నాడు, ఊరక నిలిచి చూడండి అన్నారు. ప్రజలందరూ ఊరక నిలిచి చూస్తున్నారు. దేవుడు మోషేతో చెప్తున్నారు, నీ చేతిలో ఉన్న కర్రను చాపు అన్నాడు. ఈ దైవ సేవకుడు కర్రను చాపాడండి. అప్పటి వరకు ఎగిసిపడుతున్న ఎర్ర సముద్రం, అప్పటి వరకు గర్జిస్తున్న ఎర్ర సముద్రం ఒక్కసారిగా ఏకరాశిగా నిలిచిపోయిందండి. వారి ముంగిట నిలబడినది ఏకరాశిగా నిలబడిపోయింది. ఆ ఎర్ర సముద్రములో దేవుడు రహదారిని పుట్టించి రహదారిని కలగచేసి వారు నడిచి వెళ్ళునట్లుగా మార్గాన్ని సరళం చేశారు. అందరూ ఆ మార్గంలో వెళుతున్నారండి. అంతలో కొందరు వెనక్కి తిరిగి చూచేలోపు శత్రువులు వారి వెనకనే ఉన్నారు. వారు కూడా ఎర్ర సముద్రంలో దిగారు. ఇప్పుడు అందరి ప్రజలందరిలో కలవరం, ప్రజలందరి హృదయాల్లో కలవరం చోటు చేసుకుంది. అయ్యో, ఇక బతికిపోయామనుకున్నాం, ఇక తప్పించబడ్డామనుకున్నాం, శత్రువుల వెంటాడుతున్నారు కదా, ఇంకెక్కడ తప్పించబడేది? మోషే, శత్రువులు వెనక వస్తున్నారు అనిలోపు మోషే ప్రభువా అన్నాడు. అంతే, యేసయ్య వారిని చూచాడు. అప్పటి వరకు ముందు వెళుతున్న దేవుడు ఇప్పుడు వారి వెనకకు వచ్చాడు. ఇశ్రాయేలుల ముందు నడుస్తున్న దేవుడు ఇశ్రాయేలులకు వెనకకు వచ్చి ఒక్కసారి ఆ మేఘ స్తంభములో నుండి, అగ్నిమయమైన ఆ మేఘ స్తంభములో నుండి ఒక్కసారి శత్రువులను చూచాడంటే దేవాతి దేవుడు. ఒక్కసారి శత్రువులను చూడగానే ఈ శత్రువులు దేవుని ముఖాన్ని చూచారు. ఎప్పుడైతే శత్రువులు దేవుణ్ణి చూచారో మరుక్షణం వారే అనుకుంటున్నారు, అయ్యో ఇక మనము వీరి ఎదుట జయము పొందలేము, వీరిని హతమార్చలేము, ఎందుకంటే వారి దేవుడు వారి పక్షము నిలిచి మనతో యుద్ధము చేయబోతూ ఉన్నారు, ఇక మనము జయము పొందలేము అని వెనకకు తిరుగుతున్నారండి. వెనకకు తిరుగుతున్నారు. దేవుడు అంతే, ఒక్కసారి సముద్రానికి ఆజ్ఞాపిస్తే ఆ సముద్రం మరలా కలిసిపోయిందండి. వారిని తరుముతున్న ఐగుప్తీయులు వారి కంట కనబడకుండా సముద్రంలో ముంచి పడవేశాడు.
ఈ శత్రువుల మీద ఇశ్రాయేలుకు జయమునిచ్చాడండి. ఎక్కడ నుండి కలిగింది? వాక్యం అంటుంది, దేవుని ముఖ కాంతిలో నుండి. అక్కడ జరిగిన మాట ఈ భక్తులు ఇక్కడ చేరి ప్రార్థన చేస్తున్నారయ్యా, ఎర్ర సముద్రములో నీ ముఖ కాంతియే కదా శత్రువుల మీద విజయం ఇచ్చింది. ఏమన్నా కత్తి పట్టారా? యుద్ధము చేశారా? చేయలేదు కదా. నీ ముఖకాంతియే మేఘ స్తంభములో నుండి నీ కనుదృష్టి వారి మీద పడింది కనుకనే నీ ముఖకాంతిలో నుండి వస్తున్న విజయమును మా పితరులు చూచారయ్యా, మా పితరులు అనుభవించారయ్యా అంటూ దేవుని సన్నిధిలో ఒక కీర్తన రాస్తున్నారండి. నిజమే, ఆటంకాలు తొలగిపోయాయి, అవంతరాలు దాటారు, జయమును చేతపట్టుకొని ఒడ్డుకు చేరారు. ఎందుకని అంటే దేవుని ముఖకాంతి శత్రువుల మీద ఇశ్రాయేలుకు జయమును కలగచేసిందని. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిజమే, గడిచిన దినాలు ఏ పరిస్థితులు నిన్ను తరుముతున్నాయో, ఎలాంటి అవమానాలు నిన్ను తరుముతున్నాయో, ఎలాంటి నిందలు నిన్ను తరుముతున్నాయో వాటన్నిటిని చూచి దాటలేను, ఇశ్రాయేలీలు సనిగినట్లుగా సనుగుతూ వచ్చావేమో, ఏంటా నా బ్రతుకు, ఏంటా నా జీవితం, ఇక నేను జయము చూడలేను, జయమును పొందలేను, ఇక నా బ్రతుకు ఇంతే అన్నట్లుగా నీవు ఒకవేళ కుప్పగా కోల్చబడి నిలిచిపోయి ఉన్నావేమో, నాకు తెలియదండి. నా ప్రభు ఈ ఉదయకాలంలో నీతోనే మాట ఇస్తున్నాడు. ఆనాడు ఐగుప్తులను ఎర్ర సముద్రములో కలిపి పడవేసి, ఎర్ర సముద్రములో ముంచివేసి ఇశ్రాయేలుకు జయమిచ్చిన దేవుడే ఈరోజు నీ ముంగిట నిలిచి నిన్ను ఆటంకపరుస్తున్న ఆటంకాలన్నిటి మీద నీవు జయము చూచున్నట్లుగా నా దేవుని ముఖకాంతి నీ శత్రువులను అణచివేయబోతుంది, నీ పరిస్థితులు అణచివేయబోతుంది. నా దేవుని ముఖకాంతిలో నుండి నీవు జయమును చూడబోతూ ఉన్నావు, నీవు జయమును అనుభవించబోతూ ఉన్నావు. ఈ దినము నుండి నా దేవుడు ఆయన నీతో కూడా నిలిచి, నీతో కూడా నడిచి ప్రతి విషయములో ఆయన ముఖకాంతిలో నుంచి వస్తున్న ప్రతి విజయమును నీవు పొందబోతూ ఉన్నావు, నీవు చూడబోతూ ఉన్నావు. నీవు చూచి ఆనందపడుతూ ఆశీర్వాదకరంగా నా దేవుడు నిన్ను గమ్యము చేర్చబోతూ ఉన్నారు. నిజమేనండి, ఇక వాటిలో కుప్పగా కొల్చబడిపోయాను, ఇక వీటిలో నుంచి నేను లేవలేను, వీటిలోంచి నేను బయటికి రాలేను అని కంగారు పడవలసిన అక్కర్లేదు. అక్కడ నుండి లేవనెత్తి నీకు జయం ఇవ్వగలిగిన దేవుడు నీతో కూడా ఉండబోతూ ఉన్నాడు. అక్కడ నుండి విజయం ఇవ్వగలిగిన దేవుడు నీతో కూడా నడవబోతూ ఉన్నాడు. నీవు పడిపోయిన చోటికి నా ప్రభు దిగి రాబోతూ ఉన్నాడు. నీవు కృంగిపోయిన చోటికి నా ప్రభు దిగి రాబోతున్నాడు. వచ్చి నిన్ను లేవనెత్తి పరిస్థితులన్నిటి మీద నీకు జయమిచ్చి నీ కుటుంబం ఆనందకరంగా బ్రతికేట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నీ చేతి పనిలో నీవు విజయమును చూడబోతూ ఉన్నావు. వ్యాపారంలో విజయమును చూడబోతూ ఉన్నావు. ఆత్మీయతలో విజయమును చూడబోతూ ఉన్నావు. నీ ఉద్యోగంలో విజయమును చూడబోతూ ఉన్నావు. నీ గర్భఫల విషయంలో విజయమును చూడబోతూ ఉన్నావు. నీ పరిస్థితులలో విజయమును చూడబోతూ ఉన్నావు. నీ అవమానాలలో విజయమును చూడబోతూ ఉన్నావు. నీ కష్టములో విజయమును చూడబోతూ ఉన్నావు. విజయము ఇవ్వగలిగిన దేవుని ముఖకాంతిలో నుంచి వస్తున్న ప్రతి విజయము నీ సొంతమవునుగాక.
నీవు పొందుకొనెదవుగాక. అందుకని నువ్వు ఏ విషయంలో కలవరపడకుండా ఈరోజు ధైర్యముగా నిలబడితే నా ప్రభు ముఖకాంతిలో నుంచి ప్రతి విజయము నీ సొంతం కాబోతూ ఉంది. ప్రతి విజయము నువ్వు అనుభవించబోతూ ఉన్నావు. ప్రతి విజయమును పొందుకొని నీవు సాగి వెళ్ళుదువుగాక. ఇక మీదట నీతో యుద్ధము చెయ్యాలి అని కంకణము కట్టుకున్న ఏ శత్రువు నీ మీద యుద్ధములో జయమును పొందకుండా నా దేవుడే నీకు తోడై ఉండి ఆయన ముఖకాంతే శత్రువులను కలవరపరచి శత్రువులకు అపజయమిచ్చి నీకు జయమిచ్చి నడిపించబోతూ ఉన్నారు. అన్ని విషయాలలో మీ కుటుంబాలకు నా దేవుడు జయమిచ్చునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినాలన్నీ మీ సురక్షితమైన రెక్కల నీడలో ప్రతి కుటుంబాన్ని మీరు దాచి కాపాడి క్షేమమును మీరు కలగచేస్తూ నేటి వరకు మీరు అవసరాలన్నీ తీరుస్తూ ఈనాటి వరకు ఈ క్షణం వరకు సజీవుల మధ్యలో మీరు నిలబెట్టారు. అందును బట్టి మీకు స్తోత్రము నాయన. ఈ దినమంతా కూడా నాయన ఈ బిడ్డలకు మీరు తోడే ఉండండి, విజయమును కలగచేయండి. మీ ముఖ కాంతుల నుంచి వస్తున్న ప్రతి విజయం ఈ బిడ్డలు అనుభవించి నీ సన్నిధిలో సాక్షిగా నిలబడినట్లుగా, బిడ్డలు కోరుకున్నట్లుగా గొప్ప జయాలు కుటుంబాలకు మీరు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి అన్ని విషయాలలో మీకు జయమిచ్చి మీకు మీ కుటుంబాలకు సంతోషముతో సాగనంపునుగాక.